ఉగాది సందర్భంగా కొవ్వూరు వైస్సార్సీపీ కార్యాలయంలో ఎమ్మెల్యే అభ్యర్థి తలారి వెంకటరావు ఆధ్వర్యంలో పంచాంగ శ్రవణం నిర్వహించారు. పండితులు దోర్బల ప్రభాకర శర్మ పంచాంగ ఫలితాలను చదివి వినిపించారు. ఏడాది అందరికీ మేలు జరుగుతుందని, వైస్సార్సీపీ అధికారం చేపట్టే అవకాశాలు ఉన్నాయన్నారు. పంచాంగ శ్రవణం పూర్తయిన తర్వాత పండితులను ఎమ్మెల్యే వెంకటరావు నూతన వస్త్రాలతో సత్కరించారు. మున్సిపల్ చైర్పర్సన్ భావన రత్నకుమారి, కొవ్వూరు చాగల్లు మండల అధ్యక్షులు సుంకర సత్యనారాయణ, చెల్లింకుల దుర్గా మల్లేశ్వరరావు, వైస్ జెడ్పీ చైర్మన్ పోసిన శ్రీలేఖ, జెడ్పీటీసీ బొంతా విజయలక్ష్మి, నాయకులు కంఠమని రమేష్, ముళ్లపూడి కాశీ, అనపర్తి సాగర్, అక్షయపాత్ర శ్రీనివాస్, మారిన రామకృష్ణ, వైస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రెండు ఆదాయము ఎనిమిది వ్యయం. మిథున రాశి వారికి ఐదు ఆదాయము ఐదు వ్యయం. కర్కాటక రాశి వారికి పద్నాలుగు ఆదాయం వ్యయము రెండు. సింహరాశి వారికి రెండు ఆదాయం పద్నాలుగు వ్యయం. కన్యారాశి వారికి ఐదు ఆదాయం ఐదు వ్యయం. తులారాశి వారికి రెండు ఆదాయం ఎనిమిది వ్యయం. వృశ్చిక రాశి వారికి ఎనిమిది ఆదాయం పద్నాలుగు వ్యయం. ధనురాశి వారికి పదకొండు ఆదాయము వ్యయం ఐదు. మకర రాశి వారికి పద్నాలుగు ఆదాయం పద్నాలుగు వ్యయం. కుంభరాశి వారికి కూడా పద్నాలుగు ఆదాయం పద్నాలుగు వ్యయం. మీనరాశి వారికి పదకొండు ఆదాయం ఐదు వ్యయం. అలాగే పూజ్యత మేషరాశి వారికి నాలుగు పూజ్యత మూడు అవమానం. వృషభ రాశి వారికి ఏడు పూజ్యత మూడు అవమానం. మిథున రాశి వారికి మూడు పూజ్యత ఆరు అవమానం. కర్కాటక రాశి వారికి ఆరు పూజ్యత ఆరు అవమానం. సింహరాశి వారికి రెండు పూజ్యత రెండు అవమానం. కన్యారాశి వారికి ఐదు పూజ్యత రెండు అవమానం. తులారాశి వారికి ఒకటి పూజ్యత ఐదు అవమానం. వృశ్చిక రాశి వారికి నాలుగు పూజ్యత ఐదు అవమానం. ధనురాశి వారికి ఏడు పూజ్యత ఐదు అవమానం. మకర రాశి వారికి ఐదు పూజ్యత ఒకటి అవమానం. కుంభరాశి వారికి ఆరు పూజ్యత ఒకటి అవమానం. మీనరాశి వారికి రెండు పూజ్యత నాలుగు అవమానం. మీ రాశి ఆదాయము ఎనిమిది వ్యయం. కొంచెం జాగ్రత్తగా చూసుకోండి, కానీ మీరు అలా చేయకండి. తర్వాత రెండవది తులారాశి వారికి ఒకటి పూజ్యత ఐదు అవమానం ఉంది, కానీ మీరు భయపడకండి.
విష్ణురివ శ్రీమాన్ భవ, బ్రహ్మాయురాయుర్భవ, ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయుః శతమానం భవతి శతాయు పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. రోచనో రోచమానః శోభనః శోభమానః కళ్యాణః.